నమస్తే, నేను మీ సతీష్. ys jagan కు ఊహించని షాక్, వైఎస్ భారతీరెడ్డికి కోర్టు నోటీసులు. ఇదే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఒక చర్చ, అంటే హాట్ టాపిక్ గా మారినటువంటి చర్చ. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డికి అంతలా షాక్ ఇచ్చేటువంటి అంశం? అసలు భారతీరెడ్డి గారికి ఏ అంశం పైన కోర్టు నోటీసులు ఇవ్వబోతా ఉంది అనేటువంటిది చూస్తే, కూటమి ప్రభుత్వం మరి ఒక కఠినమైనటువంటి ఒక తీవ్రమైనటువంటి నిర్ణయం తీసుకుంది. మరి ఈ క్రమంలోనే భారతీరెడ్డి గారు నిర్వహిస్తున్నటువంటి, అంటే జగన్మోహన్ రెడ్డికి చెందిన భారతీరెడ్డి గారు ఏదైతే నిర్వహిస్తున్నటువంటి Sakshi పత్రిక ఉందో, ఆ పత్రికలో పనిచేస్తున్నటువంటి ఎడిటర్ తో పాటు ఎండి పైన, అలాగే పబ్లిషర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ పైన, బ్యూరో చీఫ్ పైన కూడా కేసు నమోదు చేయాలి అని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయించుకుంది. అయితే దీనిపైన కూడా అటు Sakshi మీడియా పెద్ద ఎత్తున కథనాలు ప్రచురిస్తా ఉంది, పెద్ద ఎత్తున డిబేట్లు కూడా Sakshi ఛానల్లో పెడతా ఉన్నారు. ఇది కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్య, అందులో భాగంగానే ఈ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా అంటే జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నటువంటి రాజకీయ కక్షతోటి కూటమి ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పాల్పడి Sakshi పైన ఇలాంటి తప్పుడు కేసులు పెడుతున్నారు అని చెప్పేసని పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా చేస్తూ ఉంది. కానీ వాస్తవానికి ఎందుకు కేసు పెట్టాల్సి వస్తూ ఉంది? మరి ఈ కేసులో జరగబోయేటువంటి అంశం ఏమిటి? మరి ఈ కేసులో అసలు భారతీరెడ్డి గారికి ఏ రకమైనటువంటి పాత్ర ఉండేటువంటి అవకాశం ఉంది? అసలు కూటమి ప్రభుత్వం మరి కేసు పెట్టే దిశగా నిర్ణయం తీసుకోవడానికి దారి తీసినటువంటి అంశాలు ఏమిటి అంటే అందరికీ తెలిసిందే. ఆ Sakshi పత్రికలో ఏ రకంగా ఏనాడైనా కూడా అటు కూటమి ప్రభుత్వం పైన వాళ్ళు మంచి చేస్తే మంచి చేశారు అని ఎక్కడైనా చెప్పినటువంటి పరిస్థితులు ఉంటాయా? Sakshi పత్రిక అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి బాజాలు కొట్టేటువంటి ఒక పత్రిక, వాళ్ళ సొంత పత్రిక, కరపత్రం అంతే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అదొక కరపత్రం, అంటే ఒక పాంప్లెట్ లాంటిది తప్పితే ప్రజలకు ఉపయోగపడే, లేదంటే నిజంగా జర్నలిజం తాలూకు విలువలు పాటించేటువంటి వ్యక్తులు ఎవరు కూడా Sakshi ఛానల్లో కానీ Sakshi పత్రికలో కానీ పని చేయరు. అక్కడంతా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డికి బాజాలు కొట్టేవాళ్ళు, లేదంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారే దేవుడు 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 అని ఆయన భజన చేసేటువంటి వ్యక్తులు తప్పితే, వాటిలతో పాటుగా జర్నలిస్టు ముసుగులో ఉన్నటువంటి రాజకీయ ఉగ్రవాదులు, ఇలాంటి వ్యక్తులే ఆ Sakshi ఛానల్లోనూ Sakshi పత్రికలో ఉంటారు. వాళ్ళంతా చేసేది ఏమిటి అంటే అనునిత్యం ఒక తప్పుడు ప్రచారాన్ని, అబద్ధపు ప్రచారాన్ని, అసత్యాలని వండివార్చడం, ఆధారం లేనటువంటి నిరాధారమైనటువంటి అభియోగాల్ని, పూర్తిగా తప్పుడు కథనాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్ని ఒకంత అయోమయానికి, లేదంటే కనుక ఒక ఆందోళనకి గురి చేయడం మాత్రమే ఆ Sakshi పత్రికలో కానీ Sakshi ఛానల్లో కానీ ప్రసారమయ్యే ప్రచురితమయ్యేటువంటి వార్తా కథనాలు. ఏ ఒక్క దాంట్లో కూడా నిజం ఉండదు. అరే ప్రభుత్వం ఎక్కడైనా ఒక మంచి చేస్తే ఇదిగో ఫలానా మంచి చేశారు అని చెప్పేటువంటి పరిస్థితి ఎక్కడా ఉండదు. ఉదాహరణకి చెప్పాలి అనంటే జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల్లో భాగంగా ఆయన ఇచ్చినటువంటి హామీ ఏమిటి? అమ్మఒడి కింద 15,000 రూపాయలు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి, ఆయనతో పాటు ఆయన సతీమణి భారతిరెడ్డి వీళ్ళిద్దరూ కూడా ప్రచారం చేసి చెప్పారు. కానీ ఎన్నికలైపోయి అధికారంలోకి రాగానే ఇంట్లో ఒక్క బిడ్డకి మాత్రమే అమ్మ ఒడి వర్తింపజేస్తామన్నారు. అదొక ఏడాది పోయిన తర్వాత 15,000 కాదు 14,000 అన్నారు. మళ్ళీ ఇంకొక ఏడాది పోయిన తర్వాత 14,000 కూడా కాదు, బాత్రూములు కడగడానికి మెయింటెనెన్స్కి ఇంకొక 1,000 రూపాయలు కట్ చేస్తున్నామని చెప్పి 13,000 రూపాయలు మాత్రమే ఇచ్చారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాము అన్నటువంటి హామీ దగ్గర నుంచి ఇంట్లో ఒకటే పిల్లాడు 13,000 మాత్రమే, అది కూడా కేవలం 3 ఏళ్లు మాత్రమే అమలు చేశారు. 3 ఏళ్లు మాత్రమే అమలు చేశారు, 5 ఏళ్ల పాటు ఇస్తామని చెప్పి. ఇది అబద్ధపు హామీ. మరి దానిపైన ఎక్కడైనా కథనాలు రాశారా అంటే లేదు, దాని మీద ఎక్కడా ఉండవు. అలాగే అవ్వాతాతలకు ఇచ్చేటువంటి సామాజిక భద్రతా పెన్షన్లు ఏవైతే ఉంటాయో ఆ పెన్షన్లకు సంబంధించి 3,000 రూపాయలకి ఇచ్చేస్తాము మేము అధికారంలోకి రాగానే అని చెప్పారు. 3,000 రూపాయలు పెన్షన్ చేస్తాము అని చెప్పి అప్పటికే తెలుగుదేశం ప్రభుత్వం 2,000 రూపాయలు ఇస్తా ఉంటే దాన్ని 3,000కు పెంచుతామని చెప్పేసి అని చెప్పి వచ్చిన తర్వాత మాట మార్చారు. పెంచుకుంటూ పోతామని చెప్పాము అని చెప్పి ఆ 1,000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 5 ఏళ్ల పాటు టైం తీసుకున్నారు. సహజంగా వచ్చిన ఏడాది నుంచే ఆ పెంచిన పెన్షన్ని అమలు చేస్తే గనక 19, 20, 21, 22 అంటే 2022 సంవత్సరానికే 3,000 అయిపోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి పెంచింది ఎప్పుడు? 2024లో ఆఖరి 250 రూపాయలు, అంటే 5 ఏళ్ల సమయం పట్టింది జగన్మోహన్ రెడ్డికి 1,000 రూపాయలు పెన్షన్ పెంచడానికి. అదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాళ్ళు అధికారంలోకి రావడానికి వాళ్ళు ఇచ్చినటువంటి హామీల్లో ఒక హామీ ఇది. మేము ఏప్రిల్ నెల నుంచే మీకు హామీ ఇస్తా ఉన్నాం కాబట్టి ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కూడా ఏదైతే ఈ 3,000 ఉన్నటువంటి పెన్షన్ 4,000 చేస్తాం. ఈ 3 నెలలకి సంబంధించినటువంటి 1000 1000 1000 ఏదైతే మీకు బకాయి ఉంటుందో ఆ 3 బకాయిలు కలిపి మొదటి నెల మీకు కూటమి ప్రభుత్వం ఇచ్చేటువంటి పెన్షన్ 7,000 రూపాయలు మొదటి నెలలో ఇస్తాము అని చెప్పారు. అలాగే ప్రతి నెల 4,000 రూపాయలు ఇప్పుడు ఇస్తా ఉన్నారు. మరి ప్రభుత్వం హామీ నిలబెట్టుకుంది కదా. ఆ అంశాన్ని ఎక్కడైనా కూడా ఇదిగో కూటమి ప్రభుత్వం ఫలానా హామీ ఇచ్చింది, ఆ హామీని వాళ్ళు నిలబెట్టుకున్నారు, అమలు చేస్తా ఉన్నారు అని ఎక్కడైనా Sakshi పత్రికలో రాస్తారా? Sakshi ఛానల్లో దానిపైన చెప్తారా? చెప్పరు. అది చెప్పకపోగా సూపర్ 6 అమలు చేయట్లేదు, సూపర్ 7 అమలు చేయట్లేదు, ప్రతి చోట ఇదే ఊదరగొట్టుడు. ఏ రకంగా అంటే ప్రభుత్వం పైన ప్రజల్లో ఒక తప్పుడు ప్రచారాన్ని తీసుకెళ్ళాలి, ప్రభుత్వం ఏదో ప్రజలకి మోసం చేసేస్తోంది అని చెప్పి పూర్తిగా అవాస్తవాల్ని ప్రజల మెదళ్లలో నూరాలి అని చెప్పి ఈ Sakshi పత్రికలో, Sakshi ఛానల్లో వాళ్ళు చేస్తూ ఉంటారు ప్రచారం. అందులో భాగంగానే తాజాగా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక ప్రజలకు ఉపయోగపడేటువంటి ఒక కార్యక్రమం పైన తప్పుడు కథనాన్ని వండి వార్చారు. ఆ తప్పుడు కథనాన్ని వండి వార్చడం ద్వారా ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు, అసత్యాల ప్రచారాన్ని తీసుకువెళ్తా ఉన్నారు. దీని ద్వారా ప్రభుత్వానికి భంగం కలుగుతూ ఉంది, ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రతిష్టకి భంగం వాటిల్లేటువంటి ప్రమాదం ఉంది. ప్రజల్లో కూడా కొంత ఆందోళన కలిగించేటువంటి, ఆందోళన రేకెత్తేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మరి ప్రభుత్వం పైన తప్పుడు ప్రచారాలు చేస్తే ఖచ్చితంగా ఎవరిపైనైనా చర్యలు తీసుకోవాలి కదా.
మరి అందులో భాగంగానే మరి Sakshi పత్రికకు సంబంధించినటువంటి ఎండి పైన, అలాగే ఎడిటర్ పైన, బ్యూరో చీఫ్ పైన, పబ్లిషర్ పైన కూడా చర్యలకు పూనుకుంటా ఉంది కూటమి ప్రభుత్వం. అందుకే వాళ్ళపైన ఒక కేసు నమోదు చేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది. మరి ఏమిటి ఆ అంశం, ఏమిటి వాళ్ళు ప్రసారం చేసినటువంటి లేదా ప్రచురించినటువంటి ఆ కథనం, దానిపైన ప్రభుత్వం ఎందుకు ఇంత సీరియస్గా ఉంది, అసలు అందులో ఏముంది, మరి దానిపైన జరుగుతున్నటువంటి చర్చ ఏంటి, అందులో వాస్తవాలు ఏమిటి అనేటువంటి అంశంలోకి వెళ్లే ముందు Sakshi ఛానల్లో ఏ రకంగా ఉంటాయి వాళ్ళు ప్రసారం చేసే ప్రచురించేటువంటి కథనాలు అన్నదానికి ఒక రెండు క్లిప్పింగ్స్ ఉదాహరణకి చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, Sakshi ఛానల్లో వాళ్ళు పెట్టేటువంటి డిబేట్లకి పెట్టేటువంటి థంబ్నెయిల్స్ ఇవి. Sakshi మీడియాపై తప్పుడు కేసులు, ఓవైపు Red Book పాలిటిక్స్, మరోవైపు రిగ్గింగ్ రిజల్ట్స్. రిగ్గింగ్ చేశారా? రిగ్గింగ్ చేస్తే గెలిచారా? ప్రతి ఎన్నికల్లో ఓడిపోతేనేమో ఈవీఎంలు మాయ అంటారు. అరే పట్టభద్రుల ఎమ్మెల్సీలు సంబంధించినటువంటి ఎన్నికలు జరిగితే, బ్యాలెట్ బాక్సులు ఓటింగ్ జరిగితే రిగ్గింగ్ అంటారు. మీకు 151 స్థానాలు అంటే జగన్మోహన్ రెడ్డికి 151 స్థానాలు వచ్చినప్పుడు ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేటా? అదే కూటమి ప్రభుత్వానికి ఒక అఖండమైనటువంటి విజయం అందితే అది రిగ్గింగు, ఈవీఎం మిషన్ల ట్యాంపరింగు, ఈ రకమైనటువంటి వార్తల. కనీసం జర్నలిస్ట్ అని చెప్పుకోవడానికి ఇలాంటి వ్యక్తులకి కనీసం వాస్తవాలు మాట్లాడాలి కదా. ఇంతైనా కూడా సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి, నేను ఒక జర్నలిస్ట్గా, మా జర్నలిస్ట్ కులానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఏమి అనలేక ఇలాంటి వ్యక్తులు ఈ రకమైనటువంటి వార్తలు వండి వారుస్తూ ఉంటే నిజంగా సిగ్గేస్తూ ఉంది. ఇలాంటి వాళ్ళు ఎలా జర్నలిజంలో ఇంకా కొనసాగుతూ ఉన్నారు అనేటువంటిది సిగ్గేస్తూ ఉంది. నిన్న ఏదైతే గనక స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు జగన్మోహన్ రెడ్డి రాసినటువంటి లేఖని ఏదైతే 24/6/2024 సంవత్సరం అంటే జూన్ 24వ తారీఖు 2024 సంవత్సరంలో అయ్యన్న పాత్రుడు గారు అంటే స్పీకర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే, ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అని చెప్పేసి అని ఒక లేఖ రాశారు. మరి ఆయనకి రాదు అని చెప్పి ప్రతిపక్ష హోదా రాదు, దానికి రూల్ బుక్ ఇలా చెప్తా ఉంది, సంప్రదాయం ఇలా ఉంది, నిబంధనలు ఈ విధంగా ఉన్నాయి అని చెప్పేసి అని అయ్యన్న పాత్రుడు గారు అవన్నీ కూడా చెప్తూ జగన్మోహన్ రెడ్డి రాసినటువంటి లేఖని అక్కడ చదివి వినిపించి ఒక రూలింగ్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి ఈ పిచ్చ ప్రేలాపనలు, అసందర్భ ప్రేలాపనలు, లేదంటే గనక ఈ ఏదైతే తప్పుడు ప్రచారాలు, ప్రజల్లో గందరగోళాన్ని సృష్టించడానికి ఆయన చేస్తున్నటువంటి ఈ కుట్రలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా పిచ్చి ప్రేలాపనల కింద, సంధి ప్రేలాపనల కింద భావిస్తూ వాటిని క్షమిస్తున్నాం. కానీ ఆయనకైతే ప్రతిపక్ష హోదా రాదు అని చెప్పి ఆ లెటర్ చదివి వినిపిస్తే అసెంబ్లీ సాక్షిగా జగన్పై స్పీకర్ పచ్చి అబద్ధాలు. అరే ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి స్పీకర్ పదవి అనేటువంటిది, మీరు ప్రభుత్వంలో ఉన్నారు కదా గత 5 ఏళ్లు, స్పీకర్ పైన ఇలా మాట్లాడతారా? ఇకపోతే Sakshi పత్రికలో ఒక కథనాన్ని వండివార్చారు. ఆ కథనం ఏమిటి అనేటువంటిది కూడా చూద్దాం. ఇక్కడ చూస్తున్నాం కదా, మన మిత్ర మరో మారీచుడు అని చెప్పి సోమవారం ఫిబ్రవరి 3, 2025 తారీఖున ఈ కథనం అయితే గనక ప్రచురించారు, పబ్లిష్ అయింది అప్పుడు. అదేమిటి అంటే, తాజాగా కూటమి ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ అనేటువంటి ఒక వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పి ఒక కొత్త సేవని అమల్లోకి తెచ్చింది. ఆ సేవ తాలూకు ఉద్దేశం ఏమిటి అంటే, ప్రజలు ఊరికే కార్యాలయాల చుట్టూ తిరగడం కాకుండా, అంటే అందులో దాదాపు 160 పైగా సేవలు తీసుకొచ్చారు, వాటిని దాదాపు 500 సేవలకి పెంచుదాం అనేటువంటి ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉంది. మరి అందులో ఇప్పటికే అమల్లోకి వచ్చినటువంటి, అందుబాటులోకి వచ్చినటువంటి సేవలు ఏమిటి అంటే, బర్త్ సర్టిఫికేట్ దగ్గర నుంచి డెత్ సర్టిఫికేట్ వరకు, అలాగే ఇంటి రిజిస్ట్రేషన్ కాపీల దగ్గర నుంచి ఇతరితర అనేక పౌర సేవలు ఏవైతే ఉంటాయో ఆ సేవలన్నింటినీ కూడా ప్రజలకి సులభతరం చేయాలి. ఉదాహరణకి చెప్పాలంటే, నిన్న మొన్న జరిగినటువంటి ఏదైతే ఇప్పుడు జరుగుతున్న ఇంటర్ ఎగ్జామినేషన్స్ ఉన్నాయో, ఇంటర్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అవి కావచ్చు, ఇంకా మిగతా ఎగ్జామ్స్ కావచ్చు. ఆ ఎగ్జామ్స్కి వెళ్ళేటువంటి పిల్లలకు కూడా హాల్ టికెట్స్ ఏదైతే పబ్లిక్ బోర్డు నుంచి రావాలో ఆ బోర్డు నుంచి రావటం ఆలస్యం కాకుండా వాళ్ళకి ఇంకా సౌకర్యవంతంగా ఉండేలాగా ఈ వాట్సాప్ గవర్నెన్స్ అనేటువంటి గ్రూప్లోనే వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకుని బయట ప్రింట్అవుట్ తెచ్చుకోవచ్చు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అంత సులభతరం చేస్తూ ఉన్నారు. విద్యార్థులకు కూడా హాల్ టికెట్ విషయంలో ఎక్కడ అసౌకర్యం కలగకూడదు, వాళ్ళకి మంచి సేవలు అందించాలి, సేవలు కూడా అందుబాటులోకి తేవాలి అనేటువంటి ఆలోచనతో వాట్సాప్ గవర్నెన్స్ అని తీసుకొచ్చి ప్రజలకి కావాల్సిన పౌర సేవలన్నీ కూడా వాళ్ళకి ఒక ఫోన్ టచ్ తోటి ఫోన్లో వాట్సాప్ గవర్నెన్స్లో వాళ్ళకి చాలా సులభతరంగా అందుబాటులోకి తీసుకొస్తే దానిపైన విషం చిమ్ముతూ మనమిత్ర మరో మారీచుడే అని చెప్పి ఒక కథనం రాసుకొచ్చారు. దాని ఆంతర్యం, దాని తాత్పర్యం ఏమిటనేటువంటిది కూడా ఒకసారి చూద్దాం. ఇది పూర్తి కథనం ఏమిటి అంటే, Sakshi అమరావతి, మొన్న సేవామిత్ర నేడు మనమిత్ర, పేర్లు మారినా కుతంత్రాలు మాత్రం మారలేదు. రామాయణంలో మారీచుడు ఎలా రూపాలు మార్చుకుని దారుణాలకు ఒడిగట్టేవాడో రాష్ట్ర రాజకీయాల్లోనూ చంద్రబాబు ఎప్పటికప్పుడు మాయవేషాలతో కుట్రలకు పదును పెడుతున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాట్సాప్ గవర్నెన్స్ ముసుగులో సర్కారు రాజకీయ కుతంత్రాలపై సర్వత్రా మండిపడుతున్నారు. వాట్సాప్ గవర్నెన్స్లో నమోదు చేసే ఆధార్ నెంబర్తో ఆయా కుటుంబాల వివరాలు మొత్తం బహిర్గతం కావడంతో గిట్టని వారికి సంక్షేమ పథకాలను నిలిపివేయడంతో పాటు ప్రత్యర్థి పార్టీ సానుభూతి పరుల ఓట్ల తొలగించే కుట్ర దాగి ఉన్నట్లు పేర్కొంటున్నారు. చూడండి ఎంత తప్పుడు రాతలంటే, ఒక ప్రభుత్వం పౌర సేవలకు సంబంధించి వాట్సాప్ గవర్నెన్స్ అని ఒకటి తీసుకొస్తే దాన్ని కూడా వక్రీకరిస్తూ రాస్తా ఉన్నారు. ఇందులో ఏం చెప్తా ఉన్నారు, ఆధార్ నెంబర్ని వాళ్ళు గనక ఆయా కుటుంబ ఆధార్ నెంబర్తో వాట్సాప్ గవర్నెన్స్లో నమోదు చేసే ఆధార్ నెంబర్తో ఆయా కుటుంబాల వివరాలు మొత్తం బహిర్గతం కావడంతో గిట్టని వారికి సంక్షేమ పథకాలు నిలిపివేయడంతో పాటు, అంటే మీరు ఏదైతే గనక ఆ వాట్సాప్ గవర్నెన్స్లో మీరు నమోదైతే మీ ఆధార్ నెంబర్ ఇస్తారు కదా, ఆ ఆధార్ నెంబర్ ద్వారా మీకు ఒకవేళ మీరు వేరే పార్టీలకి, అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలకు కాకుండా వేరే పార్టీ సానుభూతి పరులైతే మీకు వచ్చేటువంటి సంక్షేమ పథకాలు నిలుపుదల చేస్తారు, మీకు రావాల్సినటువంటి పథకాలన్నీ కూడా ఆపేస్తారు అని చెప్పి తప్పుడు సంకేతాలు తీసుకెళ్తున్నారు. అదే కాక మొత్తంగా రాసుకొచ్చింది ఏమిటి అంటే ఈ వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పి మనమిత్ర అనే పేరుతోటి వాట్సాప్ గవర్నెన్స్ కోసం ఒక యాప్ ఏదైతే గనక ప్రభుత్వం తీసుకుని వచ్చిందో దాని ద్వారా డేటా చౌర్యం జరుగుతుంది. ఇదంతా కూడా కేవలం రేపు రాబోయేటువంటి ఎన్నికలకో లేదంటే ప్రజల తాలూకు డేటా మొత్తం లాక్కుని వాళ్ళ దగ్గర పెట్టుకుని చోరీ చేసి వాళ్ళ దగ్గర పెట్టుకుని దీని ద్వారా బ్లాక్మెయిల్ చేయడమో ఇంకోటో ఇంకోటో చేయడానికి అన్నట్లుగా వక్రీకరించి ప్రభుత్వం ఏమో ప్రజలకు పౌర సేవలన్నీ కూడా సులభతరం చేయాలి అని చెప్పి మనమిత్ర పేరుతో వాట్సాప్ గవర్నెన్స్ అని ఒక యాప్ని తెస్తే వీళ్ళు ఈ రకంగా రాసుకొచ్చి ప్రజల్లో ఒక ఆందోళన, ఒక గందరగోళాన్ని సృష్టిస్తూ ఉన్నారు. వాస్తవానికి ఇలాంటి పనులన్నీ ఎవరు చేశారు? గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఏ రకంగా చేశాడు? వాలంటీర్ వ్యవస్థ అని తెచ్చి ప్రతి 50 కుటుంబాలకి ఒక వాలంటీర్ని పెట్టి ప్రతి ఇంట్లో, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? భార్య, భర్త, కొడుకు, కూతురు, ఇంకొకళ్ళు. లేదంటే కనుక కొడుక్కి పెళ్ళైతే ఆ పెళ్ళైన తర్వాత భార్యాభర్త కలిసి ఉంటారా? కూతురికి పెళ్ళైతే మీతో ఉంటుందా, అక్కడ ఉంటుందా? లేదు మీ అమ్మాయి ఇక్కడ ఉంటుంటే భర్తతోటి విడిపోయిందా? ఎందుకు విడిపోయింది? మీ అబ్బాయి ఎక్కడ హైదరాబాద్లో పనిచేస్తున్నాడా, లేదంటే ముంబైలో పనిచేస్తున్నాడా, బెంగళూరులో పనిచేస్తున్నాడా, అక్కడ ఏ కంపెనీలో పనిచేస్తున్నాడు, అసలు మీ జీమెయిల్ ఐడి ఏంటి, మీ ఫేస్బుక్ ఐడి ఏమిటి? ఈ రకంగా మొత్తం డేటా మొత్తం దొంగలించింది ఎవరు? దొంగలించినటువంటి ప్రజల డేటా మొత్తాన్ని చోరీ చేసి తీసుకొచ్చి హైదరాబాద్లో ఉన్నటువంటి FOA అనేటువంటి ఆ సంస్థలో పెట్టింది ఎవరు? ఇదంతా కూడా పెద్ద ఎత్తున ఆ రోజున బహిర్గతం కాలేదా? ఆ రోజున ఇవన్నీ కూడా బయట పడినాయా లేదా? జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా డేటా చౌర్యం చేశాడు? ఆ రోజున ఎలాంటి ఎలాంటి ప్రజలకు సంబంధించినటువంటి వాళ్ళ వ్యక్తిగత వివరాలన్నీ తీసుకున్నారు. అరే నువ్వు సేవలు అందించాలి అని అనుకుంటే, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏదైనా సేవ చేయాలి అంటే ఇంట్లో వాళ్ళ పేర్లు తీసుకో, వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకో, ఓకే మరి అయితే గనక ఆధార్ నెంబర్లు తీసుకో, వాళ్ళ ఈమెయిల్ ఐడీలు ఏమిటి, వాళ్ళ కొడుకులు ఎక్కడుంటున్నారు, వాళ్ళకి ఇంట్లో ఉన్న భార్యతోటి సక్రమ సంబంధం ఒకటేనా, అక్రమ సంబంధాలు ఇంకేమైనా ఉన్నాయా, మీ అమ్మాయికి పెళ్ళయిన తర్వాత అత్తగారింట్లో ఉండకుండా ఇక్కడ ఉంటుంది అంటే వాళ్ళిద్దరికీ ఏమైనా గొడవ వచ్చి విడిపోయిందా, వాళ్ళ వ్యక్తిగత సమాచారం అంతా కూడా ఎందుకు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి సేకరించాడు ఆ రోజున? ఇలాంటి వ్యక్తిగత సమాచారం మొత్తం సేకరించి పూర్తిగా కుటుంబాలని బ్లాక్మెయిల్ చేసేలాగా వాళ్ళందరినీ తమ గుప్పిట్లో పెట్టుకుని ఏ రకంగా మాకు ఓట్లు వేయకపోతే మిమ్మల్ని వేటాడతాం వెంటాడతామని చెప్పేసి వేధిస్తామని చెప్పి బ్లాక్మెయిల్కి దిగినటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఆ రోజున మహిళల పైన వాలంటీర్లు ఏ రకమైనటువంటి దాష్టికాలకి పాల్పడ్డారు. ఇవన్నీ కూడా చూశాం కదా. ఈ రోజున అలాంటివి ఏమీ జరగకూడదు. ప్రజలకు పౌరసేవలు ఏవైనా కూడా అందుబాటులో ఉండాలి, సులభతరం కావాలి అని చెప్పి ప్రభుత్వం ఈ రకంగా మనమిత్ర అని చెప్పి ఒక వాట్సాప్ గవర్నెన్స్ కోసం ఒక యాప్ని తీసుకొస్తే దానిపైన వక్రీకరణతోటి ప్రజల్ని పూర్తిగా వాళ్ళ దృష్టి మరలించే విధంగా, వాళ్ళలో గందరగోళం సృష్టించే విధంగా తప్పుడు కథనాలు రాసుకుంటూ వచ్చారు. మరి ఇలాంటి కథనాలు రాసి వాటిని ప్రచురించి వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్లో గందరగోళ పరిస్థితుల్ని సృష్టిస్తున్నటువంటి మరి Sakshi పత్రిక, ఆ పత్రిక యాజమాన్యం, అది నడుపుతున్నటువంటి భారతిరెడ్డి గారు, మరి ఆవిడైనా కూడా జాగ్రత్తగా ఉండాలి కదా. ఇలాంటి కథనాల వల్ల ప్రభుత్వాలు ఎక్కడైనా చర్యలు తీసుకుంటాయి. ప్రభుత్వం మీద మనం వార్త రాసేటప్పుడు అందులో వాస్తవం ఎంత, దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయా లేవా అనేటువంటివి చూసుకోవాలి కదా. అవేమీ చూడకుండా ఆహా ఇలాంటి ప్రచారాలు, ఇలాంటి తప్పుడు ప్రచారాల ద్వారా మా ఆయనకి జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయ లబ్ధి చేకూరితే చాలే అని చెప్పి ఆవిడ కూడా ఇలాగే బాజాలు కొట్టిస్తూ ప్రభుత్వం పైన విషం చిమ్మేటువంటి రాతలు రాస్తూ ఉంటే మరి ఆవిడకి నోటీసులు ఇవ్వబోతా ఉన్నారు. ఏదైతే కనుక న్యాయస్థానం నోటీసులు ఇచ్చే దిశగా కూడా ఆలోచనలు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఒకవేళ ఏదైతే ఈ అంశంలో మరి నోటీసులు ఇస్తే భారతిరెడ్డి గారు కూడా దీనికి బాధ్యులవుతారు. అదే సమయంలో ఇప్పటికే ప్రభుత్వం అయితే గనక ఈ అంశానికి సంబంధించి ప్రభుత్వం పైన, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మనమిత్ర అనేటువంటి వాట్సాప్ గవర్నెన్స్ పైన ఇలాంటి తప్పుడు కథనాలతోటి అసత్య కథనాలు ప్రచురించి ప్రజల్లో గందరగోళ పరిస్థితులు సృష్టించే దిశగా తప్పుడు సమాచారాన్ని ఏదైతే గనక ప్రచారం చేస్తున్నందుకు గాను Sakshi మీడియా పైన చర్యల్లో భాగంగా కేసు నమోదు చేయాలి. ఆ కేసు కూడా ఎవరిపైన అంటే ఈ Sakshi పత్రికకు సంబంధించినటువంటి ఎండి, అలాగే ఎడిటర్, అలాగే ఎవరైతే బ్యూరో చీఫ్ ఉంటారో వాళ్ళు, వాళ్ళతో పాటుగా పబ్లిషర్స్, ఈ నలుగురి పైన కూడా కేసు నమోదు చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలోనే ఈ జరుగుతున్నటువంటి పరిణామం అటు జగన్మోహన్ రెడ్డికి ఇటు భారతిరెడ్డికి ఇద్దరికీ కూడా ఊహించని షాక్గా పరిణమించబోతా ఉంది రాబోయేటువంటి రోజుల్లో అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి అలాగే రాజకీయ పరిశీలకుల నుంచి కూడా వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.